లోకల్ మీడియా న్యూస్ కి స్వాగతం. హైదరాబాద్ పరిధిలో గల మన్సూరాబాద్ సర్వే నెంబర్ 7లో భూమి కోర్టులో కేసు నడుస్తున్న సమయంలో కొంతమంది స్థానికులు మరియు నాయకులు పిటిషన్దారులను ప్రలోభాలకు గురి చేస్తున్నారని హైకోర్టు న్యాయమూర్తి షేక్ జిలానీ ఆరోపించారు. తమ భూములు తమకు ఇవ్వాలని హైకోర్టు అడ్వకేట్ షేక్ జిలానీ ద్వారా పిటిషన్ వేయడం జరిగింది. అడ్వకేట్ షేక్ జిలానీ 25వ తేదీ అర్ధరాత్రి పోలీసులు 26వ రోజు గణతంత్ర దినోత్సవ వేడుకలలో పాల్గొనకుండా హౌస్ అరెస్టు చేయడం జరిగింది. తనను హౌస్ అరెస్టు చేయాల్సిన అవసరం ఏమిటో తెలపాల్సిందిగా పోలీసులను కోరారు. వీలైనంత త్వరగా కేర్ టేకర్ ప్రాపర్టీని లబ్ధిదారులకు అదేవిధంగా కృషి చేస్తానని, అలాగే కొంతమంది స్థానికులు మరియు నాయకులు మాటలు నమ్మి ప్రలోభాలకు గురి కావద్దని హైకోర్టు అడ్వకేట్ షేక్ జిలానీ కోరారు.
వాళ్ళు రాత్రిపూట ఇట్లా వచ్చి ముందుగానే రావాలా, ఇంటి దగ్గర చెప్పాలా.
వన్ డే ముందు చెప్పారు.
రాత్రి 1:02 పోలీసు వాళ్ళు వచ్చి ఇంటి దగ్గరే నిలబడిపోయినారు. నెక్స్ట్ డే సాయంత్రం 4 గంటల వరకు కూడా నా ఇంటి దగ్గరే ఉన్నారు. నన్ను ఇంట్లో నుంచి బయటికి పోనీలేదు. అందువల్ల నేను రాలేకపోయాను. ఇది అంతా పోలీసు వాళ్ళు దీన్ని ప్రీ ప్లాన్గా నా ఇంటి దగ్గరికి వచ్చి నన్ను రానికుండా చేయడం ఇది మంచి పద్ధతి కాదు. ఇది ఇట్లా చేయడం మంచి పద్ధతి కాదు. ఇది ఇట్లా చేయడం వల్ల నేను ఇక మీ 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 యొక్క మన యొక్క జెండా ఉత్సవానికి నేను రాలేకపోయాను. నన్ను ఇంట్లో నుంచి బయటికి రానిలేదు. WP number 32509 of 2010. అది ఆర్డర్ అయిన డేట్ 14/2/2011.
14
14/2/2011 అంటే సర్వే నెంబర్ 1 నుంచి 14 వరకు ఒక ఆర్డరు, 15 నుంచి 20 వరకు ఒక ఆర్డరు.
రెండు ఆర్డర్లు సర్వే నిమిత్తం వాళ్ళు మీకు ఇచ్చారు.
సర్వే నెంబర్ Order వచ్చినాక మీ సేవలో ఆఫీసర్లు ఏం చెప్పారంటే, మీ సేవలో డబ్బులు కట్టిరండి చలానా, మేము సర్వే చేస్తాం అన్నారు.
Okay, right.
దాని ప్రకారంగా మేము మీ సేవలో చలానా కట్టినాము. చలానా కట్టినాక సర్వే వాళ్ళు నోటీసులు ఇచ్చి ఫిజికల్గా సర్వే చేశారు.
సర్వే చేయించుకున్నారు. సార్, సర్వేతో మనకు పని లేదు.
మీరు కూడా చూడాలి కదా. ఇదిగోండి ఇదిగోండి, మాకెందుకు నోటీసులు ఇచ్చి వాళ్ళు సర్వే, ఇదిగోండి సర్వే నెంబర్స్ వేసి ఇదంతా యూసుఫ్ ఖాను అక్కడ ఉండే కొంతమంది ల్యాండ్ గ్రాబర్స్ వాళ్ళ నోటీసులు కూడా ఇచ్చారు. కొప్పుల ఇచ్చే అక్కడ ఏమన్నారంటే కొంతమంది రాజకీయ నాయకులు ఆ రోజు వాళ్ళ తల్లి చనిపోయినారని రాశారు.
చెప్పండి. సర్వే నెంబరు
ఇక్కడ ఉంది చూడండి, మా తల్లి చనిపోయింది, ఇది చదవండి.
శ్రీయుత డిప్యూటీ ఇన్స్పెక్టర్ రంగారెడ్డి గారికి మన్సూరాబాద్ గ్రామం సర్వే నెంబర్ 15 నుండి 20 సర్వే డిమాలిషన్ చేయుటకు నోటీసు పంపించడం జరిగింది. తేదీ 11/9/2013. తండ్రి గారు మరణించినందున మొయి సైకి హాజరుకు కాలేకపోయాను.
మోజ మీదకు, మోజ మీదకు అంటే ల్యాండ్ మీదకు.
మరియు తేదీ ఇలా.
ఇంకా నేను కూడా హాజరైన ల్యాండ్ మీద.
సరే, చెప్పండి.
మళ్ళా సెకండ్ రౌండ్.
ఇక్కడ మీరు హాజరు కాలేదని చెప్పేసి కాకపోవడం వల్లనే మళ్ళీ మీరు డేట్ తీసుకున్నారు.
ఆహా, నేను వచ్చినాను, వాళ్ళ తల్లి చనిపోయినారు.
లేదు, వాళ్ళు చనిపోవడం వల్ల కారణం వల్ల వాళ్ళు రాలేరు కాబట్టి.
మళ్ళా టైం తీసుకున్నారు. ఇదిగోండి, సెకండ్ టైంలో కూడా మళ్ళీ సర్వే చేశారు. ఇది 1979.
13 అదేంటి మరి?
ఇది ఒక డేటు ఇక్కడ ఉంది కదా,
ఒక్క నిమిషం, ఇక్కడనే ఉంది కదా. ఇక్కడ చెప్పండి.
ఇదిగోండి ఇక్కడ 2/9 79, 15 రోజుల తర్వాత మళ్ళా చేశారు.
ఇక్కడ అది చెప్పండి.
2 టైమ్స్ సర్వే చేశారు.
రెండు కూడా 15 రోజుల మధ్యలో జరిగింది.
అర్థమైందా ఇది? దాని తర్వాత ఏంటంటే ఇదిగోండి, ఇదండి సర్వే ఆర్డర్స్ ఒకటి నుంచి ఇది
సర్వే అడ్రస్ సార్ ఓకే, నాకు సర్వే అడ్రస్ అవసరం లేదు.
అంతే.
మా ల్యాండ్ మాకు
మాకు కేర్ టేకర్ ప్రాపర్టీ రిలీజ్ చేయమని ఇచ్చినాం అంతే.
అది మా ల్యాండ్ మాకు ఇవ్వండి, ఇవ్వండి అని మీరు కోర్టును ఆశ్రయించారు.
ఇస్తే కోర్టు ఏం చెప్పిందంటే డబల్ బెంచ్లో ఇది ఆనరబుల్ చీఫ్ జస్టిస్ గారు ఇద్దరు జడ్జీలు గారి దగ్గర ఆర్డర్ అయింది ఇది. ఇప్పుడు ఏమని ఇచ్చారంటే appellants were never memorandum of gift deed is a baseless. However, the learned single judge is a granting the liberties to the appellants. So the concerned authorities allotment of so and so houseless and 2 BHKకి apply చేసుకోండి అన్నారు వాళ్ళు. డబల్ బెడ్రూమ్లకు అప్లై చేసుకోండి అని సింగిల్ జడ్జి ఇచ్చింది.
అయిపోయింది కదా సార్. సరే, నాకు అర్థమైపోయింది సార్, నాకు అర్థమైంది.
సింగిల్ జడ్జి
సరే చెప్పండి, ఇక మీరు చెప్పండి మీ వర్షన్.
ఇది డబల్ బెంచ్లో ఏమని ఇచ్చారంటే
నాకు ఇక్కడ ఇప్పుడు మీకు ఇక్కడ ఇప్పుడు మీరు ఇదే క్లారిటీ మీ కస్టమర్స్కి ఇవ్వకపోవడం వల్లనే ఇదంతా రావడం జరుగుతుంది. ఈ క్లారిటీ మీరు ఇవ్వకపోవడం వల్ల
ఇది కాదు, ఇది సింగిల్ జడ్జి
దీనికి ఏం సంబంధం? డబుల్ బెడ్రూమ్ ఇవ్వమని చెప్పేసి మన ల్యాండ్ మనం రిలీజ్ చేస్తామని చెప్పాలి కదా.
వాళ్ళు ఇట్లా
ఇక్కడ మనం ఏమని ఇవ్వాలి మీకు? ఇక్కడ ఇది చదవండి, మీరే చదివిస్తారని చెప్పండి. ఇక్కడ ఏమని ఇచ్చారు?
ఇది సింగిల్ జడ్జి ఇచ్చిన ఆర్డర్. ఇది సింగిల్ జడ్జి వేరు. ఇది ఆయన ఇచ్చిన WP number ఇది ఉంది, ఇక్కడ ఉంది చూడండి, 221.
రైట్, 221.
ఆయన ఇస్తే ఈ ఆర్డర్ మీద మనం వేసినాం, అప్పీల్ చేసినాం.
ఏమని?
అప్పీల్ ఇది ఈ విధంగా సింగిల్ జడ్జి సరిగా ఇవ్వలేదు, మాకు న్యాయం చేయండి మీరు పొజిషన్లో లేరు అని ఆ డబుల్ బెంచ్ వాళ్ళు అన్నారు. ఇదిగోండి ఇక్కడ ఉంది కదా నెవర్ ఇన్ పొజిషన్ అని.
సరే చెప్పండి.
ఆ పొజిషన్ కోసమే ఇప్పుడు ఈ క్లయింట్లు అందరూ ఏం చేశారంటే, సార్ మాకు పొజిషన్ లేరు అంటున్నారు కదా.